ఇక పెద్ద సినిమాల రిలీజ్ సమయంలో ప్రభుత్వాలకు నిర్మాతలు అర్జీలు పెట్టుకుంటూ ఉన్నారు. ముందు హైకోర్టులో తేల్చుకోవాలని ఇటు తెలంగాణ సర్కార్ కూడా తేల్చి చెప్పేసింది. అండ్ హైకోర్టు అనుమతిస్తే పెంచుతామని హోమ్ సెక్రటరీ క్లారిటీ ఇచ్చేశారు. ఇప్పటికే టికెట్ రేట్ల పెంపుపై రెండు రాష్ట్రాల్లో కూడా పంచాయతీ నడుస్తోంది. పదే పదే తమ దగ్గరకు రావద్దని తేల్చి చెప్పేశారు ఏపీ మంత్రి కందుల. ఇక టికెట్ రేట్లు పెంచబోమని క్లారిటీ ఇచ్చేశారు తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి. సో మళ్లీ టికెట్ రేట్స్ పెంచాలంటూ ప్రభుత్వాలను కోరుతూ ఉన్నారు నిర్మాతలు. పెద్ద సినిమాల రిలీజ్ సమయంలో నిర్మాతల పాటలు అన్ని ఇన్ని కావు. సినిమా బడ్జెట్ కు సరిపడా వసూళ్లు రావాలంటే ఖచ్చితంగా రేట్లు పెంచాలన్నది వారి వాదన. తమ సినిమాలకు న్యాయం జరగాలంటే ఇది తప్పదని ప్రభుత్వాలను కోరడం, టికెట్ రేట్స్ పెంచుకోవడం జరుగుతోంది. అయితే ఓజీ సినిమా సమయంలో పెద్ద రచ్చ జరిగింది. ఒక్కో టికెట్ రేట్ 800 రూపాయల వరకు వెళ్ళింది. ఈ విషయంపై కోర్టులో పిటిషన్స్ దాఖలయ్యాయి. సామాన్యుడు సినిమా చూడగలడా అంటూ పలువురు కోర్టుకెక్కారు. దీంతో హైకోర్టు టికెట్ రేట్స్ పెంపుపై స్టే ఇచ్చింది. డివిజన్ బెంచ్ లో నిర్మాతలు అప్పీల్ చేయడంతో కొన్ని రోజులు ఊరట దక్కింది. అఖండ 2 విడుదల సమయంలో కూడా ఇలాంటి సీనే జరిగింది. తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిర్మాతలకు ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు. ఇకపై సినిమా టికెట్ రేట్స్ పెంచబోమని, దీనిపై మరోసారి తమను సంప్రదించొద్దని ఆయన స్పష్టం చేశారు.
యాజ్ ఏ సినిమా ఆటోగ్రఫీ మంత్రిగా పుష్ప 2 రిలీజ్ అప్పుడు నేను అసెంబ్లీలోనే చెప్పాను, ఇక ముందు బెనిఫిట్ షోలు రేట్లు పెంచము. సినిమా అనేది మధ్యతరగతి బిలో మిడిల్ క్లాస్ సంబంధించింది. ఇష్టమున్నట్టు 600 1000 పెంచితే ఆ ఫ్యామిలీ ప్రతి పిల్లగాడు ఏ సినిమా వచ్చినా చూడాలనుకుంటారు. పోతే ఒక నెల జీతం మొత్తం ఒకటే సినిమాకు. ఇప్పటికీ దాని మీద కూల్ డ్రింకులు, చిప్స్ బయట 50 రూపాయలు ఉంటే లోపల 500 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అది నా దృష్టిలో లేకుండా ఇచ్చిండ్రు. ఇచ్చినా సరే మేము ఇవ్వద్దని నిర్ణయం తీసుకుని మా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, మనం పెంచొద్దు రేట్లను. కోర్టు చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా, సంబంధిత శాఖ మంత్రిగా ఎవరు కూడా ఇక ముందు సినిమా టికెట్లు పెంచాలని మాకు రిక్వెస్ట్ చేయొద్దని TV9 సాక్షిగా దయచేసి మీరు తెలంగాణలో సినిమా టికెట్లు పెంచమని బెనిఫిట్ రావద్దు మా దగ్గరికి.
అటు ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కూడా ఇదే చెప్పారు. ప్రతిసారి తమ దగ్గరకు వచ్చే టికెట్ రేట్స్ పెంచమనడం తగదని, దీనిపై త్వరలోనే చర్చించి పక్కాగా జీవో తీసుకొస్తామన్నారు మంత్రి.
బడ్జెట్ సినిమా అంటే ఏంటి, హై బడ్జెట్ సినిమా అంటే ఏంటి, దేనికి ఎంత పెట్టాలి, లేదా ఆంధ్రప్రదేశ్లో షూటింగ్ ఎంతవరకు జరగాలి, ఇలాంటి అంశాలన్నింటి మీద కూడా ఒక చర్చ జరిగి దీని మీద ఒక విధాన నిర్ణయం చేయగలిగితే దాని మీద మళ్ళీ కొత్త జీవో తీసుకొచ్చి ఆ జీవో ప్రకారం ఇంకా ఫర్దర్గా ఒకే రూల్ ప్రకారం వెళ్ళిపోయేలాగా, ఇంకా పదే పదే ప్రతి సినిమాకి మనం కూర్చుని మాట్లాడుకునే పరిస్థితి కాకుండా పెద్ద బడ్జెట్ సినిమా అంటే ఏంటి, దానికి డెఫినేషన్ ఏంటి, చిన్న బడ్జెట్ సినిమా అంటే డెఫినేషన్ ఏంటి, ఎందుకంటే 2-3 ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. ఆ 2-3 ఆర్గ్యుమెంట్స్ని మనం ఏ రకంగా తీసుకోవాలి, ఎక్స్క్లూజివ్గా మనం సినిమాకి అయ్యే ఖర్చులు తీసుకోవాలా, ఆర్టిస్టులకి ఇచ్చే రెమ్యునరేషన్ అన్నీ కలిపి తీసుకోవాలా, లేకపోతే విడిగా తీసుకోవాలా, ఇలాంటివి చాలా రకాల ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. కనుక వీటన్నిటి మీద దృష్టి సారించి ఒక పూర్తిగా ప్రతి సినిమాకి, బడ్జెట్ సినిమాకి, హై బడ్జెట్ సినిమాకి ఏ ఏ రకంగా వెళ్ళాలనేటువంటి దాని మీద ఒక నిర్ణయం వస్తుంది.